ఆర్పీ భవానీ పైన దురుసుగా ప్రవర్తించి ఇబ్బందులకు గురి చేసిన ఆర్పీ షేక్ రహమద్ బీను ముప్పై వేలు ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తామని బెదిరించిన సిఓ లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకోవాలని, సిఆర్పీలపై పెరిగిన పని భారాన్ని తగ్గించాలని, అదనపు పనులు చేయించరాదని, పనిచేసే ట్యాబ్లను ఫైవ్ జీ సిమ్తో ఇవ్వాలని, అధికారుల రాజకీయ వేధింపులను ఆపాలని కోరుతూ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ లో డిఆర్ఓ రాము నాయక్ గారికి ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాత, హైమవతితో పాటు ఆర్పీలు ప్రసన్నకుమారి, సులోచన, సత్యవతి, సువర్ణ, మాధవి, జ్యోతి, అరుణ, పుష్పలత, రెహమత్ బి భవానీ, అనిత, మహేశ్వరితో పాటు ఎనభై మంది సిఆర్పీలు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షుల సుజాతలు మాట్లాడుతూ పదిహేనో వార్డులో విధులు నిర్వహిస్తున్న ఆర్పీ షేక్ రహమద్ బీని సీఈఓ లక్ష్మీకుమారి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని, ఇవ్వకుంటే ఆర్పీగా నిన్ను తొలగిస్తానని, ఎంత పని చేసినా జీరో పర్సెంట్ చూపిస్తానని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఎవరు ఏమీ చేయలేరు, నీ శాలరీ కూడా రాకుండా నేను ఆపుతాను అని సీఓ లక్ష్మీకుమారి బెదిరించడం జరిగింది. ఆ తర్వాత ఈ విషయమై ఆర్పీలలో చర్చ జరుగుతుండగా ఇరవై ఎనిమిదో వార్డులో విధులు నిర్వహిస్తున్న భవానీ అందరికీ తెలియజేసిందని, మాట్లాడిందని, ఆఫీస్ దగ్గరకు వచ్చిన సందర్భంలో గొంతు పట్టుకొని మెడకు చున్నీని చుట్టి లాగి చెప్పలేని పదజాలంతో తిడుతూ వెంట్రుకలు పట్టుకొని చెంప మీద కొట్టడం జరిగింది.
శివ లక్ష్మీ కుమారిపై సిఆర్పీలపై బెదిరింపులకు పాల్పడిన సిఆర్పీలపై బెదిరింపులకు శివ లక్ష్మీ కుమారిపై సిఆర్పీలపై బెదిరింపులకు పాల్పడిన శివ లక్ష్మీ కుమారిపై సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 సిఆర్పీలపై బెదిరింపులకు పాల్పడిన లక్ష్మీ కుమారిపై.
సిఆర్పీలను వేధిస్తున్న చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి. సిఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. సిఆర్పీలను బెదిరించిన లక్ష్మీ లక్ష్మీకుమారిపై కుమారిని వెంటనే, సిఓ లక్ష్మీకుమారిని వెంటనే, సిఆర్పీలను బెదిరించిన లక్ష్మీకుమారిని వెంటనే.
సిఆర్పీలపై పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి.
సిఆర్పీలపై పని ఒత్తిడి సిఐటియు సిఐటియు.
తగ్గించాలి. జిందాబాద్.
సిఆర్పీలను బెదిరిస్తున్న లక్ష్మీకుమారిని వెంటనే.
సిఓ లక్ష్మీకుమారి పైన చర్యలు తీసుకోవాలని మేము మున్సిపల్ ఆఫీస్ లో ఇవ్వడం జరిగింది. మాకు వచ్చేదే ఎనిమిది వేలు జీతం. అది మూడు నెలలకు ఒకసారి అట్లా వేస్తారు. ప్రతి గ్రూప్ మీటింగ్ పెడితేనే ఇస్తారు, లేకుంటే లేదు. కానీ మా మీద పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. ఆ ఒత్తిడిని కూడా తగ్గించాలని మేము కోరుతున్నాము. అట్లే రాజకీయ వేధింపులు కూడా మా మీద చాలా ఉన్నాయి, అవి కూడా తగ్గించాలని కోరుకుంటున్నాము. సిఓ లక్ష్మీకుమార్ని సస్పెండ్ చేయడమా లేకుంటే చర్యలు తీసుకోవడమా, ఈ ఊరు నుంచి పంపించడం అయితే ఏదో ఒకటి చేయాలా, లేదంటే గిన మేము పనులన్నీ ఆపేసి రేపటి నుంచి ధర్నాలో కూర్చోవాలని నిర్ణయం తీసుకున్నాము.
వేధింపులు ఇవన్నీ కారణం ఏమంటే మా మీద రాజకీయ నాయకులు ఫస్ట్ ఆర్పీలను మేము తీసేస్తాము అది ఇది అన్నందుకు మేము ఎట్లా వెళ్ళిపోతాం కదా అని మేము ఉన్నంతలోనే మా నుంచి ఇట్లా వేధింపులకు గురి చేసి మమ్మల్ని ఈ టార్చర్ పెట్టిన ఈ పని వే- పని ఒత్తిడికి మేమైనా దిగిపోవాలి లేదా వాళ్ళు తీసేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు మమ్మల్ని రాజకీయ పరంగా, ఆఫీస్ పరంగా టార్చర్ పెడుతున్నారు. దయచేసి మాకు ఈ పనుల ఒత్తిడి కానీ ఈ ఈ టార్చర్ నుంచి మమ్మల్ని విముక్తి చేసేటట్లు మేము ప్రయత్నించాలని అధికారులను కోరుతున్నాము.
నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సిఆర్పిలను సిఓ లక్ష్మీకుమారి ముప్పై వేలు అడగగా, నాకు నా కుటుంబము ఇబ్బందుల్లో ఉంది, నా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల చదువులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది మేడం, నేను ఇవ్వలేని చెప్పేసి చెప్తే, నువ్వు ఏ విధంగా పని చేస్తావో నేను చూస్తాను, నువ్వు ఎంత పని చేసినా కూడా జీరో పర్సెంటేజ్ చూస్తాను, నీ శాలరీ కూడా కట్ చేస్తాను అని చెప్పేసి బెదిరింపులకు సిఓ పాల్పడము. అదేవిధంగా ఆర్పీల చర్చల్లో భాగంగా సిఓ లక్ష్మీకుమార్ గారు ఆర్పీల పైన వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ చర్చలు జరిగితే వేరొక సిఆర్పి పైన ఆ, మెప్మా ఆఫీసులోనే సిఎంఎం దగ్గరనే ఆ, దాడులకు పాల్పడి చె- చెయ్యి విరగొట్టే దుర్మార్గంగా కర్కశంగా శివ లక్ష్మీకుమారి మరొక సి సిఆర్పి పైన దాడి చేయడం అటువంటిది చాలా దుర్మార్గము. ఇవన్నీ జరుగుతున్నా సిఎంఎం కు ఏమాత్రం నాకు తెలియదు, కింద జరిగింది కాబట్టి నాకు తెలియదు అని చెప్పేసి చెప్పడము విడ్డూరంగా ఉంది. అదే విధంగా ఈ రోజు ప్రజలకు, ప్రభుత్వానికి, అదేవిధంగా పొదుపుల పొదుపు మహిళలకు కూడా వారధిగా పనిచేస్తున్నటువంటి ఇటువంటి వారికి రక్షణ లేకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గము. అదే విధంగా వీళ్ళు చేయాల్సిన పనులే కాకుండా చేయకూడని పనులను కూడా చేపిస్తూ వీళ్ళపైన పని ఒత్తిడిని పెంచడం అనేటువంటిది జరుగుతుంది. పని ఒత్తిడిని కూడా తగ్గించాలని చెప్పేసి అదే విధంగా పనిచేయనటువంటి ట్యాబ్లను ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అని ప్రభుత్వము పనిచేసేటువంటి ట్యాబ్లు ఫైవ్ జీ సిమ్తో ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు సిఆర్పీలందరూ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే రేపటి నుండి సిఆర్పీలందరూ తమ పనిని చేయకుండా నిలుపుదల చేసి సిఓ లక్ష్మీ కుమారి పైన చర్యలు తీసుకునేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ రోజు సిఐటి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
అని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తున్నా. ఎందుకంటే సిఓ లక్ష్మీకుమారి వర్కర్ల అంటే సిఓ లక్ష్మీకుమారి సిఆర్పిలను బెదిరించే పద్ధతిలో లంచం రూపంలో ముప్పై వేలు అడగడం జరిగింది. ఇవ్వమంటే దాడి చేయడం అనేది జరిగింది. అది కూడా ఆఫీస్లోనే జరిగినా కూడా అక్కడ ఉండే అధికారులు కూడా ఎలాంటి చర్యలు ఆమె మీద తీసుకోలేదు. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి సమస్యను తీసుకుపోవాలని చెప్పేసి నంద్యాలలో ఉన్నటువంటి సిఆర్పీలు అందరం కూడా ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ రోజు మహిళా సంఘాలకు సేవలు చేసేటటువంటి గ్రూపుల్లో పనిచేసేటటువంటి సిఆర్పీలకు రక్షణ లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే చిన్న పని చేసుకుంటూ బతికే సిఆర్పి ముప్పై వేల రూపాయలు లంచం అడగడం అంటే చాలా దుర్మార్గం. ఎందుకంటే వాళ్ళకు వచ్చే వేతనమే చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి రెండు నెలలకో మూడు నెలలకో వచ్చే పరిస్థితి. అటువంటి ఆమెను ఖచ్చితంగా ఇచ్చే తీరాలా. నువ్వు ఇవ్వకుంటే నీ జీతాలు రాయము, నీ నీ కథ చూస్తాను, నువ్వు ఎవరికన్నా చెప్పుకోపో అనేటువంటి బెదిరింపులకు పాల్పడింది. అది కూడా ఆఫీస్ మెప్మా ఆఫీసులోనే ఘర్షణ జరిగితే కూడా పీడీ గారి దృష్టిలో పీడీ గారు కూడా ఉన్నారు, మెప్మా పీడీ అట్లే సిఓ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.